సిఐటియు యుటిఎఫ్ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో కాశ్మీర్ లోయలో పెహల్గాం ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వీరులకు నివాళులు అర్పిస్తూ కోవూరు మందబైల్ సెంటర్ నుంచి బజార్ సెంటర్ వరకు కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారికి నివాళులర్పించారు. ఉగ్రవాదం నశించాలి అనే నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చలపతి శర్మ మాట్లాడుతూ సాధారణ పౌరులపై పాకిస్తాన్ చేసిన దాడి దుర్మార్గమైనటువంటి చర్య అని అన్నారు. అలాంటి ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు గండవరపు శేషయ్య, ఐద్వా నాయకురాలు జక్కా శేషమ్మ, సీనియర్ అడ్వకేట్ తదితరులు పాల్గొన్నారు.
ఖండించాలి కాశ్మీర్ ఉగ్రవాద చర్యలను ఖండించాలి. నా పేరు చలపతి శర్మ, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కోవూరు పట్టణంలో ప్రపంచ శాంతి వర్ధిల్లాలని చెప్పి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. అన్ని ప్రజా సంఘాలు ఇందులో పాల్గొనడం జరిగింది. ఈరోజు గత రెండు మూడు రోజుల క్రితంలో కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల చర్యని ఖండిస్తూ ఈ ర్యాలీ నిర్వహించడం, కోవూరులో అన్ని ప్రజా సంఘాలు కలవడం జరిగింది. అయితే ఈరోజు మన స్వ పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ మన దేశం పట్ల ఉన్నటువంటి శత్రుత్వాన్ని అలాగే కొనసాగిస్తూ మన అలసత్వాన్ని, మన యొక్క వైఖరిని అల ఆసరగా తీసుకొని మొన్న జరిగినటువంటి యాత్రికుల మీద, సాధారణ పౌరుల మీద దుర్మార్గంగా కాల్చి చంపడం అనేది జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఉగ్రవాదాన్ని మనం కనిపెట్టి ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఇప్పటికైనా కానీ తగిన విధంగా అయినటువంటి తస్మాత్ జాగ్రత్త అన్నట్టుగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాలు ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రత్యేకించి బార్డర్లో ఉండేటువంటి సైనికులకి, జవాన్లకి కావాల్సినటువంటి సౌకర్యాలు, చర్యలు తీసుకోవాలి. భారతదేశంలో పౌరుల మధ్య కూడా ఐక్యత పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు జరిగినటువంటి చర్యని, కాశ్మీర్లో జరిగినటువంటి చర్యని ఏదో ముస్లింలు హిందువుల మీద చేసినటువంటి ఉగ్రవాదంగా మా అనుకోకుండా ఈరోజు జరిగినటువంటి చర్య పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి చర్యగా భారతదేశంలో ఉండేటటువంటి ముస్లింలు, హిందువులు, జైనులు, క్రైస్తవులు అందరూ కలిసికట్టుగా ఉండి భారతదేశంలో ఐక్యతను పెంచుకొని ఈ ఉగ్రవాదాన్ని అణచివేయడానికి మనం అందరం కూడా, పౌరులందరం కూడా ఆ విధమైనటువంటి చర్యలు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వంలో కూడా రక్షణ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని మనం తీవ్రంగా ఖండిస్తూ కాశ్మీర్లో చనిపోయినటువంటి అమరులకి ఆయా ప్రజా సంఘాలందరి తరఫున కూడా ఒకసారి జోహార్లు తెలియజేస్తున్నాం. Thank you.